అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ నెలలోపు, ఈ నెల చివరిలోపు ఇది చేసుకోకపోతే రేషన్ కార్డుతో పాటు పథకాలు కూడా రద్దు అవుతాయండి. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. అందులో ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్, అర్హుల లిస్టులు అందులో నేను ఇస్తాను. ఓకే, చూడండి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 1,55,00,000 పైగా రేషన్ కార్డులు ఉండటం అయితే జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం గత 3 సంవత్సరాలుగా ప్రతి రేషన్ కార్డుని కూడా ఆధార్ కార్డుతో లింక్ చేయాలని eKYC process అనేది తీసుకురావడం జరిగింది. అయితే చాలామంది రేషన్ కార్డు కలిగిన వారు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా eKYC అనేది చేసుకోలేదు. అయితే దాన్ని ఈ నెల మార్చి చివరాఖరు వరకు 31వ తేదీ వరకు గడువు పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డు కలిగిన హోల్డర్స్ ఉన్నారో అందరికీ కూడా రేషన్ డీలర్స్ ఫోన్ చేస్తున్నారు, వీలైతే టముకేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు, eKYC చేసుకోవాలి. ఎందుకంటే రేషన్ కార్డు అనేది పథకాలకి అనుసంధానంగా ఉంటుంది. ఎందుకంటే పథకాలకి ఏదైనా అర్హత సాధించేది ఏదైనా ఉందంటే ఒక తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు మాత్రమే. ఎందుకంటే రేషన్ కార్డు ఉన్న వారిని బిలో పావర్టీ కింద లెక్క పెడతారు కనుక. సో ఈ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉంటారు అంటే చిన్నపిల్లలతో సహా 6 సంవత్సరం దాటి ఎవరైతే వస్తున్నారో, ఇప్పుడు 5 సంవత్సరాలు దాటి 6 సంవత్సరంలోకి వస్తున్నారో వారిని కూడా ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి eKYC ఏలుముద్ర తీసుకోవాలని ప్రభుత్వం రూల్ పెట్టడం జరిగింది. ఒకవేళ పిల్లల నిమిత్తం ఎటువంటి అమ్మఒడి కానీ తల్లికి వందనం లాంటి పథకాలు లాంటి పని అనుకోండి, రేషన్ కార్డులు eKYC చేసుకోకపోతే ఆ పిల్లడు ఎవరైతే ఉన్నారో, ఆ పిల్ల ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి డబ్బులు అయితే తల్లి ఖాతాలో పడే అవకాశం అయితే లేదు. సో ఇది మాత్రం గమనించండి. సో ఖచ్చితంగా ఈ నెల 31వ తేదీ వరకు రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు మీ రేషన్ డీలర్ వద్దకు వెళ్ళి మీ ఆధార్ కార్డు ఎలాగో లింక్ అయి ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఆధార్ దాంట్లో మీ రేషన్ కార్డు నెంబర్ ఇస్తే మీ యొక్క వేలు ముద్రలు తీసుకుని eKYC అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే మీకు రేషన్ కార్డు సంబంధించి రేషన్, అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు రేషన్ కార్డు రద్దు అవ్వకుండా ఉండాలని అంటే eKYC చేసుకోవడం 31st అయితే దానికి లాస్ట్. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది లింక్. Thank you.